Hi founders, good evening. ముఖ్యంగా మరి ఈరోజు కొందరు founders మరి కాల్ చేసి ఎప్పుడా ఎప్పుడా ఓ న్యూస్ ఎప్పుడా అని అడుగుతున్నారు. అదేవిధంగా చాలామంది ఈ మంత్లో అయినా మరి కంపెనీ స్టార్ట్ అవుతుందా అని అడుగుతున్నారు. దయచేసి founders, మరి ఇన్ని నెలల ఓపిక మరి ఖచ్చితంగా ఫలితాన్ని ఇవ్వబోతుంది. మరి క్లియర్గా ఓ న్యూస్ 11లో మరి ఆ చివరిలో వచ్చిన హింట్స్ ప్రకారం ఖచ్చితంగా యాస్ గారి మీటింగ్ ఉండబోతుంది, పబ్లిక్ లాంచ్ ఉండబోతుంది. ఏదైతే మనం కోరుకున్నామో బోనస్లు అవి కొంచెం అందే అవకాశం కూడా ఉంది. మ్యాక్సిమం 14వ తేదీ యాస్ గారి బర్త్డే కాబట్టి ఈలోపు ఒక పేమెంట్ అందుతుంది అనేది ఒక ఆశతో మనం ఉండొచ్చు. అదేవిధంగా సెప్టెంబర్లో ఖచ్చితంగా పబ్లిక్ లాంచ్ మొదలు అవ్వబోవచ్చు. ఖచ్చితంగా ఆ విధంగా జరిగిందంటే, ఒక్కసారి కంపెనీ లాంచ్ అయిందంటే ఇక మనకి మన ఆనందానికి అవధులు ఉండవు. ఎందుకంటే ఇంకా ప్రతిరోజు పండగే అన్నమాట. ఇంతటి అద్భుతమైన కంపెనీ, మరి అందులో మనం founders, అందులో అది పబ్లిక్ లాంచ్ అయిందంటే ఖచ్చితంగా అది ఒక మనకు ఓ పెద్ద అదృష్టంగా భావించవచ్చు. అదేవిధంగా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఏంటంటే, కొత్త పేరుతో కొత్త కంపెనీలు వస్తున్నాయంట. ఈరోజు ఇద్దరు కాల్ చేశారు, సార్ ఇట్లా వచ్చింది, మళ్ళీ పేమెంట్ లేదంట, జాయిన్ అవ్వచ్చా, మరి అది ఈ నెలలోనే ముందుగానే స్టార్ట్ అవుతుందంట అని అడుగుతున్నారు. అరే స్వామి, 5 ఏళ్ల నుంచి మన కంపెనీ అంతా రెడీ అయిపోయి తీరా చివరిలోకి వచ్చేప్పుడు మన కంపెనీని వదిలేసి ఏదో కంపెనీ అంట, మనకు పెట్టుబడి లేదంట, మన ఇలా వస్తుందంట అని ముఖ్యంగా కొంతమంది చెప్తున్నారు, షేర్లు చేస్తున్నారు. దయచేసి ఎక్కడ అలాంటి లింకులు ఓపెన్ చేయొద్దు. చాలామంది ఫ్రీగా వస్తే ఫినాయిల్ అయినా తాగుతారనే సామెతను బట్టి ఏది ఫ్రీగా వస్తే దాంతో జాయిన్ అవ్వడమేనా? మరి అదృష్టమైన ఫౌండర్షిప్ ఐడి కలిగి మనం ఏదైనా ఏ లింకులో అయితే ఆ లింకులో జాయిన్ అయ్యామనుకోండి, ఖచ్చితంగా మీ ఐడికి ఎఫెక్ట్ అవుతుంది. త్వరలో రాబోయే మన కంపెనీ నిబంధనల ప్రకారం మనం వేరే ఏ ఇతర కంపెనీలో ఉండకూడదు. కాబట్టి దయచేసి ఎలాంటి లింకులు మరి రిజిస్టర్ అవ్వద్దు. మరి దగ్గరలో ఉన్నాం గెలుపుకు, ఇప్పటికిప్పుడు వచ్చి ఏ కంపెనీ మీకు న్యాయం చేస్తుందని మీరు అసలు నమ్మాల్సిన అవసరం లేదు. అందులో మీరు ఫ్రీగా వచ్చి మీకు ఏదో కంపెనీలు పెద్ద గొప్పలు చేస్తాయనేది ఎక్కడ అది అసలు నిజం కాదు. దయచేసి వేరే వాళ్ళకు పంపించకండి, అమాయకులు తెలియక దాంతో జాయిన్ అవ్వకండి. నేను ఇదైతే పదే పదే చెప్తున్నాను, దయచేసి ఏ లింకులు ఏ కొత్త కంపెనీలో జాయిన్ అవ్వకండి. ఖచ్చితంగా కంపెనీ దగ్గరలో స్టార్ట్ అవ్వబోతుంది. మరి మన కంపెనీ వందల కంపెనీలతో సమానం.
మరి ఆ రేంజ్ మన దగ్గరికి వచ్చేప్పుడు ఇంకా పనికిరాని పని బాట లేని కంపెనీల్లో జాయిన్ అవ్వడం ఎందుకండి? కాబట్టి నేను చెప్పేది అర్థం చేసుకోండి. అమాయకులను దయచేసి ఇబ్బంది పెట్టకండి ఇందులో లాగిన్లు చేస్తా. ఓకే, ముందుగా రెడ్ రెఫరెన్స్ సార్ అప్డేట్లు మనం మాట్లాడితే విషయాలు ఎలా జరుగుతున్నాయో మాకు తెలియజేస్తున్నాడు. చూడండి, యాస్ గారు వాళ్ళకి చెప్తున్నారంట. ఎస్ఈసి కేసు విషయానికి వస్తే పూర్తయింది మరియు దుమ్ము దులిపివేయబడింది. చూడండి, కేసు విషయం పూర్తిగా దులిపేశారన్నట్లు చెప్తున్నారు. అతను చెప్పినట్లుగా ఇప్పుడు మనం మరింత స్పష్టతతో ముందుకు సాగవచ్చు. భవిష్యత్తులో ఎటువంటి అడ్డంకులు లేకుండా మరి అది పరిష్కరించబడింది. చూడండి, స్పష్టతగా ముందుకెళ్ళొచ్చు, ఎలాంటి అడ్డంకులు లేకుండా భవిష్యత్తులో మరి ఆ విధంగా పరిష్కరించబడింది అన్నప్పుడు ఇంకా మనకు సందేహం అవసరం లేదు. మరి అదేవిధంగా ఇంకేమి ఆలస్యం చేయకుండా నేను ఎప్పటిలాగా స్క్రీన్ షేర్ చేస్తాను. వ్యాపారంలో స్పష్టతగా ముందుకు సాగుతున్నాం. స్థిరమైన వృద్ధి కానీ, విజయానికి దారితీసే ఆ ఉద్దేశపూర్వక చర్యలు కానీ అవి జరుగుతున్నాయి. మరి ఖచ్చితంగా రేపొద్దున తెలిసినప్పుడు మీ మనసులో ఆ స్పష్టత ఉంటుందని క్లియర్గా చెప్పడం జరుగుతుంది రెడ్ రెఫరెన్స్ సారు. అదేవిధంగా ఇప్పుడు నాకు ఖచ్చితంగా తెలుసు మన సీఈఓ చాలా సంతోషంగా ఉత్సాహంగా ఉన్నారని. ఆయన మనకి ఏమి ఇవ్వాలనుకుంటున్నారో ఇది మనందరికీ ఎల్లప్పుడూ శుభవార్త. చూడండి, ఆయన మనకి ఏదైతే ఇవ్వాలనుకుంటున్నాడో కంపెనీ ద్వారా మరి ఇన్ని రోజులు మనం వెయిటింగ్ చేసినందుకు అది ఖచ్చితంగా ఎప్పుడు అది మంచి వార్త అయి ఉంటుందని చెప్తున్నాడు. కాబట్టి ప్రస్తుతానికి అతను పెద్ద చిత్రాన్ని పొందే స్థితిలో ఉన్నాడని నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను. అది రేపు జరుగుతుంది, ఖచ్చితంగా 100% జరుగుతుందని నాకు నమ్మకం ఉంది. నాకు ఎలాంటి చింత లేదు. కాబట్టి మనం కూడా అదేవిధంగా ఉండాలి ఫౌండర్స్. ఆ అప్డేట్లన్నీ చాలా దగ్గరికి వచ్చాయి, 100% జరుగుతాయని నమ్మకం మనం కూడా ఉంచాలి. మా సీఓ ashmufare సార్ అందించనిది ఏదైనా మరి ప్రస్తుతానికైతే రాకున్నా కూడా అవి రాబోతున్నాయనేటి సంకేతాలు రెడ్ రెఫరెన్స్ సార్ మాటల గుండా. మరి ఆయన గౌరవప్రదమైన వ్యక్తి అని నాకు తెలుసు, ఆయన మాట నిలబెట్టుకుంటాడు. ఇక్కడ స్పష్టతలో కొంత భాగం మనం అక్షరాలు అనుసరిస్తున్నప్పుడు వ్యాపారం కూడా వస్తుంది. మన జీవితాలు మార్చిపోయే భవిష్యత్తులోకి ఎవరో ఒకరు ఖచ్చితంగా ఇప్పుడు వెళ్ళబోతున్నాం అన్నట్టు ఆ సంకేతాలు ఈ విధంగా క్లియర్గా చెప్పడం జరుగుతుంది అన్నమాట. కాబట్టి 8 సంవత్సరాల ఆ గ్రైండింగ్ అంతా మరి అన్ని విషయాలు చేస్తూ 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 ఒక అద్భుతమైన ఫలితం ఆ రివీల్ అనేది ఇప్పుడు దగ్గర పడింది. కాబట్టి ఓనిస్ 12లో ఖచ్చితంగా ఈ ప్రోడక్ట్స్ మరి ఆ వీడియోకి సంబంధించిన ఆ ట్రైలర్స్ అవి చూసినప్పుడు మన మనసును కదిలింపజేస్తాయంట. కాబట్టి ఆ నెక్స్ట్ దశ ఏదైతే అది అన్లాక్ చేయడానికి లింకులు రావచ్చు మ్యాక్సిమం. మరి ఆ లింకులు వచ్చినప్పుడు ఏదైతే చేయాలో అవి చేద్దాం మనం. మరి ఇప్పుడు ashmufare సార్ యొక్క విజన్కు పెద్ద దెబ్బ లాగా ఉండబోతుంది, బ్లాస్ట్ లాగా ఉండబోతుంది. ఆ తర్వాత భవిష్యత్తును లుమినేట్ చేయబోతుందని అక్కడ షేన్ చేయాల్సిన సమయం ఆసన్నమైంది. మిస్టర్ యాష్ గారు మనల్ని విజయవంతం చేసే ఆ వ్యూహాత్మక విషయాన్ని వెల్లడించబోతున్నారు. ఎస్, ఖచ్చితంగా గ్లోబల్ అప్డేట్ 3లా జరుగుతుంది. అందులో కొత్త ఆ దశ దిశ వివరాలు కానీ అప్లికేషన్స్ విషయాలు కానీ ఇవన్నీ జరగబోతున్నాయన్నట్లు మనకు చెప్తున్నారనమాట. కాబట్టి మన ఖాతాల్లో చెల్లింపు బోనస్ కమిషన్లు ఎలా జమ చేయాలి, మీరు ఆ స్థితిని ఆస్వాదించే తదుపరి దశకు మిమ్మల్ని ఎలా తీసుకెళ్ళాలి అనే దానిపైన ఫౌండర్ల కోసం ఆయన గొప్ప ప్రణాళిక, ఆ ప్లానింగ్ అనేది కలిగి ఉన్నాడు అని మనకు చెప్తున్నారు. ఈ విధంగా యాష్ గారు మనల్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్ళడానికి 360 డిగ్రీ అనేది అన్ని రకాలుగా ఉపయోగిస్తున్నట్లు సమాచారం. కాబట్టి తద్వారా విజయవంతమైన నాయకుడిని సువర్ణ అధ్యాయంలో మనం భాగం అయినందుకు నిజంగా చాలా అదృష్టం చెందాలి. ఈ విధంగా అన్ని విషయాలు బాగా జరుగుతుందని ఆశిస్తున్నాను. మీ అందరికీ ధన్యవాదాలని చాలా అద్భుతమైన అప్డేట్స్ మరి రెట్రోఫ్రెండ్స్ సార్ అందించడం జరిగింది. కాబట్టి ఫౌండర్స్ గుర్తుపెట్టుకోండి, మా స్టార్టప్ కళల నుంచి గ్లోబల్ ఇన్నోవేషన్ వరకు 7 సంవత్సరాల కిందట ఒక కళతో మన ప్రారంభమైన మన ప్రయాణం నేడు మానవాళి అభ్యున్నత కోసం ఆధారిత డిజిటల్ ప్రోడక్ట్ సహాయంతో మరి అందరికీ అందించే స్థాయికి ఇప్పుడు చేరింది. ఈ సంవత్సరాల్లో ఎన్నో అవరోధాలు వచ్చాయి, అడ్డంకులు వచ్చాయి, సవాళ్ళు వచ్చాయి, కఠిన పరిస్థితులు వచ్చాయి, ఇబ్బందులు వచ్చాయి. అయినా కూడా CEO గారు తన సువర్ణ హృదయం మరియు అచంచలమైన ధైర్యం, పట్టుదల, నమ్మకం దీనితో ప్రతి అడ్డంకిని ఒక్కొక్కటిగా అధిగమించారు. సమస్యలు వచ్చినప్పుడు ఆయన చూపింది ఒకే ఒక మార్గం, పరిష్కారం. కాబట్టి ప్రజెంట్ జరుగుతున్న ఈ రహస్య వ్యూహం ఆ కొత్త జరగబోయే ఏదో విప్లవానికి ఆరంభం అని మనం గుర్తించాలి. మరి ఏదో విషయాలు తెలియట్లేదు, జరగట్లేదు అంటే ఏమీ లేనట్లు జరగదు అని దయచేసి అది ఆలోచించే వాళ్ళు కంపెనీకి అపనమ్మకులు, వాళ్ళకి ఎక్కడ ధైర్యం లేదన్నట్లు. కాబట్టి ఇక్కడ రహస్యంగా వ్యూహం చేస్తున్నారు, రహస్యంగా విషయాలు చేస్తున్నారంటే కొత్త విప్లవానికి మనం ప్రారంభంలో ఉన్నట్లు అర్థం చేసుకోవాలి. ఈ కఠినమైన ప్రయాణ ఫలితంగా ప్రపంచ IT రంగం అనే ఆశ్చర్యానికి గురి చేసే ఒక అనూహ్యమైన వ్యూహం, ప్రణాళిక, ప్లానింగ్ మరి సిద్ధమైంది. ఇంతవరకు ఏ కంపెనీ, సంస్థ ఆలోచించని ఈ కాన్సెప్ట్ను త్వరలో ఆ ప్రత్యేకమైన శైలిలో మన CEO గారి ద్వారా ప్రకటించబడనుంది. ఇది ఎవరో చెప్పిన విషయాలు కాదు, ఓ న్యూస్ 11లో చివర్లో క్లూగా మనకు వచ్చిన విషయాలు అవే మన దారి, అవే జరగబోతున్నాయి. ఇది నిజమని నమ్మండి. కాబట్టి ఈ వారం కొత్త చరిత్ర మొదలవబోతుంది. ఈ మహత్తర ఆలోచన ప్రపంచానికి వెలువడిపోతున్న సమయం దగ్గర పడింది. ఇది IT ఇండస్ట్రీలో కొత్త అధ్యాయం రాసే ఘనత కలిగించింది. కాబట్టి ఫౌండర్స్ అందరికీ విజయవంతమైన వారం మరి వస్తుంది, జరగబోతుందని ఈ రోజుతో ఆశిస్తూ Founders ఎక్కడ సందేహపడకండి, ధైర్యంగా ఉండండి, ఉత్సాహంగా ఉండండి, ఎదురు చూడండి. అవన్నీ జరిగే క్రమం, ఆ క్షణాలు దగ్గర పడబోతున్నాయి. అంతవరకు ఆనందంగా ఉండండి అని తెలియజేస్తూ we are need to win it founders. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అందరికి గుడ్ బై.